ఎస్, ప్రస్తుతానికి cheruvu Gunde Cheruvu అనే ప్రత్యేక కార్యక్రమంలో హైదరాబాద్ నగర శివారులో ఉన్నటువంటి చెరువులు కబ్జాలకు గురవుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా చెరువు లేకపోతే మనిషి బతుకే దుర్భరం అని చెబుతూ కూడా, అండ్ చెరువులు ఎక్కడెక్కడ ఎటువంటి కబ్జాలకు గురవుతున్నాయి అనేటువంటి వరుస కథనాలు ప్రసారం చేస్తూ వస్తోంది HMTV. మరి ఈ నేపథ్యంలో దాదాపు 3 నెలల క్రితం నుంచి ప్రసారం చేస్తున్నటువంటి కథనాలకు ప్రభుత్వం నుంచి అంతే వేగంగా కూడా స్పందన వచ్చింది. ఆ స్పందనకు సంబంధించి ఇంచుమించు ఒక వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి చెరువుల ఆక్రమణదారులపై పంజా విసురుతోంది. Hydra అనే ఒక ప్రత్యేక సంస్థను కూడా నెలకొల్పింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అలాగే విశ్లేషణ అందించడానికి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు న్యూస్ రూమ్ నుంచి. రమణ, ఏంటి సంగతి? ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో చూస్తే కనుక నిజంగా HMTVని అందరూ కూడా అభినందిస్తూ వస్తున్నారు. Cheruvu Gunde Cheruvu అనే పేరుతో మనం వరుస కథనాలు ప్రసారం చేస్తున్నాం. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా రియాక్ట్ అయింది. Hydra అనే ఒక సంస్థను ఏర్పాటు చేసింది. ప్రస్తుతానికి అంటే మొన్నటికి మొన్న మణికొండలో కొన్ని చెరువులు ఆక్రమించి కట్టినటువంటి విల్లాల నుంచి మొదలు పెడితే ఈ రోజు కూడా సినీ హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించి అన్కన్వెన్షన్ కూల్చివేత వరకు కూడా, అంటే కాస్త ఓపెన్గా మాట్లాడుకుంటే ప్రతి విషయంలో కూడా Hydra చాలా చురుగ్గా పనిచేస్తోంది. టోటల్గా ఎలా ఉంది రమణ ప్రస్తుతం సిచ్యువేషన్? అండ్ చెరువులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఎటువంటి స్టెప్పులు తీసుకోబోతోంది, ఎవరిని ఉపేక్షించేది లేదంటోంది?
ప్రసారం చేస్తున్నాం. ఎందుకంటే జలంతోనే మనిషి జీవనం అనేది కూడా లింక్ అయి ఉంటుంది. అలాంటి చెరువులను చెరబట్టాడు ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, బడా బడా వ్యక్తులు కావచ్చు. అయితే ఆనాటి మన పూర్వీకులు, ఆనాటి మన పాలకులు, అప్పటి పాలకులు ఎంతో ముందు చూపుతో అద్భుతమైన చెరువుల్ని, గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. అసలు హైదరాబాద్ అంటేనే చెరువుల నగరం. ఒకప్పుడు మన హైదరాబాద్ వాసుల సాగునీటి తాగునీటి కష్టాలు తీర్చిన ఆ చెరువులు ఇప్పుడు చూస్తున్న ఆ పరిస్థితి చూస్తే ప్రతి ఒక్కరి గుండె చెరువు కావాల్సిందే. అంతటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆ చెరువుల యొక్క దుస్థితిని కళ్ళ కట్టినట్టుగా చూపెట్టే ప్రయత్నం HMTV దాదాపు 3 నెలలుగా చేస్తోంది. జలం జీవం పేరుతో నీటి ప్రాధాన్యతను వివరిస్తుంది. ఎందుకంటే నీళ్లు లేనిదే మనిషి మనుగడ లేదు, మనకు తెలుసు. ఇప్పుడు చూస్తున్నాం దేశంలోనే అటు బెంగళూరు కావచ్చు, చెన్నై, ఆ తర్వాత ముంబై. ముఖ్యంగా బెంగళూరులో లాస్ట్ ఇయర్ మనం చూసాం నీరు లేక వారు పడుతున్న ఇక్కట్లు ఎలా ఉన్నాయి. అవన్నీ కూడా భవిష్యత్తు రోజుల్లో మనకు కూడా ఆ కష్టాలు రాబోతున్నాయి అనడానికి ఈ యొక్క ప్రకృతి విధ్వంసమే కారణం చెప్పాలి. అన్ని వేల చెరువులు ఏమయ్యాయి, వేల చెరువులు కాస్త వందల చెరువుకు వచ్చాయి. మరి ఆ చెరువులు కాపాడకపోతే మన పరిస్థితి ఏంటంటూ cheruvu Gunde Cheruvu పేరుతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు కూడా అంటే లాస్ట్ వీక్ మనం కొన్ని చెరువుల గురించి చెప్పుకున్నాం. Hydraనే అంటే అప్పటి షార్ట్లెట్ సంబంధించిన చిత్రాలను విడుదల చేసింది, వాటిని బేస్గా చేసుకుని నిర్వహిస్తున్నాం. అయితే ఇవాళ ఈ ఇష్యూ అంతా కలిసి అంటే ఇప్పుడు అంతా కూడా ఎక్కడ చూసినా చర్చ అంతా Hydra. అసలు Hydra ఇప్పుడున్న నాగార్జునకు సంబంధించి ఎన్కన్వెన్షన్ సెంటర్పై ఈరోజు కూల్చివేతల కార్యక్రమం అంతా కూడా మనం చూసాం. ఆ వివాదం ఏంటి, అసలు ఎన్కన్వెన్షన్ అసలు వివాదం ఏంటి, నాగార్జున మాటల్లో వాస్తవం ఎంత, అసలు Hydra ఏం చెప్పింది, ఇవి ఒక్కసారి ఫస్ట్ ముందు మనం చూసే ప్రయత్నం చేద్దాం.
ఒకసారి వాటికి సంబంధించి చూద్దాం. Hydra ఏమంటుందంటే, ప్రధానంగా Hydra ఇవాళ ఒక ప్రెస్ నోట్ విడుదల చేసింది. అందులో మేము అనేక కట్టడాలు కూల్చాం, అందులో ఒక ఎన్కన్వెన్షన్ ఒకటి, ఆ కట్టడాలతో పాటు ఎన్కన్వెన్షన్ అంటే మాకు వచ్చిన ఫిర్యాదుల మేరకే ఆ కట్టడాలను కూల్చాం. చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్కి సంబంధించి 2014 మొదటి 2016లో దీనికి తుది నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ చెరువుకు సంబంధించి హద్దులకు సంబంధించి ఎలాంటిది ఉందనేది అప్పుడు ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు. 2014లోనే ఫుల్ ట్యాంక్ లెవెల్ గురించి హైకోర్టుకు ఎన్కన్వెన్షన్ వెళ్ళింది. అప్పుడు గవర్నమెంట్ కూల్చివేయడానికి రంగం సిద్ధం చేసినప్పుడు ఆ ఎన్కన్వెన్షన్ యజమాని అప్పుడు హైకోర్టును ఆశ్రయించారు. చట్ట ప్రకారం చేయమని అప్పుడే హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి సర్వేయర్లంతా కూడా సర్వే చేశారు. అవన్నీ కూడా అధికారులు ఆ సంబంధించిన వివరాలను కూడా ప్రభుత్వానికి సమర్పించారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సర్వే దానిపైన ఆ సర్వే పైన మళ్ళీ మియాపూర్ అదనపు జిల్లా జడ్జికి సంబంధించిన కోర్టుకు ఎన్కన్వెన్షన్ వెళ్ళింది. అయితే ఏ కోర్టు నుంచి కూడా స్టే ఉత్తర్వులు రాలేదు అన్నది మాత్రం Hydra చెప్తున్నమాట. ఒక్కసారి దానికి సంబంధించి చెరువు ఫుల్ ట్యాంక్ సంబంధించి అయితే అన్ని చట్టపరమైన నిబంధనలు పాటిస్తూ వివిధ ప్రభుత్వ శాఖలు కలిసి ఈరోజు ఉదయం పూర్తి స్థాయిలో ఎన్కన్వెన్షన్ సంబంధించి కట్టడాలను కూల్చివేశాం. ఆ నిబంధనల విరుద్ధంగా ఉన్నవి మాత్రమే కూల్చివేశామని చెప్పి స్పష్టంగా ఇచ్చింది. అయితే తెలంగాణ హైకోర్టు మాత్రం ఆల్రెడీ ఎన్కన్వెన్షన్ యజమాని నాగార్జున హైకోర్టును ఆశ్రయించడంతో దానికి సంబంధించి స్టే కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం నాగార్జున ఏమంటున్నారంటే ఈ స్టే ఆర్డర్లు కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్కన్వెన్షన్ కూల్చివేతకు చేయడం అనేది మాకు బాధాకరం, మా ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉంది. ఒక సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న మేము ఆ విధంగా చట్టవిరుద్ధమైన పనులు చేయం. అదంతా కూడా మేము కొనుక్కున్న భూమి అంతా కూడా అవన్నీ కూడా రైతులకు సంబంధించిన పట్టాలకు సంబంధించిన భూములు, ఆ పట్టాల భూమి మేము కొనుగోలు చేసాం, ఎక్కడ చట్ట వ్యతిరేకంగా మేము పాల్పడలేదని చెప్తున్నారు. ఆ భూమి అంతా కూడా పట్ట భూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా మేము ఆక్రమణ చేయలేదు, ఆక్రమణ కాదు అని స్పష్టం చేసే ప్రయత్నం అని చేయడం జరిగింది. ఆ తర్వాత అంటే ఒకవేళ కూల్చాల్సి వచ్చినప్పుడు మాకు కనీసం నోటీస్ ఇవ్వలేదు, మా నోటీస్ లేకుండానే మాకు ఎలాంటి ముందర సమాచారం లేకుండా ఈ కూల్చివేతలకు పాల్పడ్డారు, దీనిపైన మేము ఖచ్చితంగా న్యాయపరంగా పోరాటం చేస్తామని చెప్పి ఆయన స్పష్టం చేశారు. దానిలో భాగంగానే హైకోర్టుకు వెళ్ళారు. మనం దానికి సంబంధించి చూసాం. అయితే ఒక్కసారి ఆ తమ్మిడికుంట సంబంధించి అప్పటి అంటే ఈ షార్టెడ్ మ్యాప్ ఒకసారి మనం చూద్దాం. ఆల్రెడీ Hydra ఈరోజు ఈ షార్టెడ్ మ్యాప్ను మళ్ళీ ఒకసారి విడుదల చేసింది. ఆ నిర్మాణం చూడొచ్చు ఒకసారి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మనకి మొట్టమొదటిసారిగా అప్పటి ప్రభుత్వం కొంచెం దూకుడుగా వెళ్ళింది, చెరువుల ఆక్రమణ తొలగిస్తామని చెప్పింది. ఇక్కడ కొన్ని కూల్చివేతలకు సంబంధించి కూడా రంగం సిద్ధం చేసింది. కానీ అప్పుడు నాగార్జున కోర్టుకు వెళ్ళడం, ఆ తర్వాత తగిన పరిణామాలు మనకు తెలుసు. అప్పటి నుంచి కూడా ఆ వివాదం అట్లాగే ఉండిపోయింది. ఎప్పుడు చూసినా ఈ చెరువు గురించి, ఎందుకంటే ఒకప్పుడు తమ్మిడికుంట చెరువు అనేది చాలా పెద్ద చెరువుగా ఉంది. అక్కడున్న ప్రజలకు సంబంధించిన సాగునీటి తాగునీటి కష్టాలు తీర్చినటువంటి చెరువుగా ఈ చెరువుకు పోయింది. కానీ ఇప్పుడు పూర్తిగా కబ్జాలమయంగా మారిపోయి చాలా దారుణంగా ఉండిపోయిందని చెప్పి వారు చెప్తున్నారు. దానికి సంబంధించిన ఈ మ్యాప్ను కూడా మనం క్లియర్గా చూస్తున్నాం. ప్రస్తుతం ఈ వివాదం ఇట్లా ఉంది. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా అనేక చెరువులకు సంబంధించి ఒక్కసారి మనం వేరే చెరువులకు సంబంధించిన పరిస్థితి చూద్దాం. ఒక ఇదే కాదు, హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ కూడా దాదాపు కబ్జామయంలో అయిపోయి హయత్ నగర్లో ఉన్న కంట్లూరు చెరువు, దీని అసలు విస్తీర్ణం 332 ఎకరాలు ఉంటే ప్రస్తుతం 34 ఎకరాలకు అది చేరుకుంది. అంటే దాదాపు 297 ఆ ఎకరాల ఆక్రమణ గురైందంటే ఆ పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఇట్లా అంటే పూర్తిగా ఇప్పుడు ఆ గతంలో ఉన్న చెరువును మనం చూస్తే ఒక్కసారి గతంలో ఉన్న చెరువు చూడండి, ఇప్పుడున్న చెరువు కూడా ఏ విధంగా పూర్తిగా నిర్మాణాలతో నిండిపోయిందో మనం క్లియర్గా చూస్తున్నాం. అట్లా చెరువులకు సంబంధించి చాలా దారుణమైన పరిస్థితులు. మనం ఈ కుంట్లూరు చెరువు, ఇది కూడా చాలా పెద్ద చెరువు, ఎన్నో అంటే ఆ రోజులైతే మొత్తం అన్నీ కూడా ఆ చుట్టుపక్కల కూడా పల్లెలు, ఆ పల్లెలకు సంబంధించి అన్ని గ్రామాలకు సంబంధించి తాగునీటి కష్టాలతో పాటు సాగునీటి కష్టాలు తీర్చిన ఆ చెరువు దుస్థితి చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి గుండె చెరువు కావాల్సిందే. అట్లా ఒక్కొక్క చెరువుకు సంబంధించి మనం చూసే ప్రయత్నం చేసినప్పుడు చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పాలి. ఇంకా నెక్స్ట్ ఒక్కసారి మళ్ళీ మనం ఇంజాపూర్ చెరువు, ఇది కూడా హయత్ నగర్లో ఉంది. పూర్తిగా 80% వరకు పూర్తిగా ఆక్రమించబడ్డ ఈ చెరువుకు సంబంధించి అసలు విస్తీర్ణం 1119, దాదాపు చాలా పెద్ద చెరువు ఇది. ఇప్పుడు కేవలం 125 ఎకరాలకు మాత్రమే ఈ చెరువు కుంచుకుపోయిందని చెప్పాలి. చూడొచ్చు ఒక్కసారి ఈ చెరువు దుస్థితి మనం క్లియర్గా చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అప్పుడు చూడొచ్చు మొత్తం పూర్తిగా నిర్మాణాలతో నిండిపోయి కేవలం ఎంత దారుణంగా తయారైపోయిందో మనం క్లియర్గా ఆ విజువల్స్ చూస్తున్నాం. ఇట్లా ఒక్క చెరువు అని కాదు, ప్రతి చెరువు నేను మీకు ఒక్కొక్క చెరువు చూపెట్టే ప్రయత్నం చేస్తున్నా. ప్రతి చెరువు సంబంధించి గుర్రం చెరువు, దీనికి సంబంధించి కూడా ఇది మనకు ఓల్డ్ సిటీలో వస్తుంది. ఓల్డ్ సిటీకి సంబంధించి ఒకప్పుడు 231 ఎకరాలు ఉన్నటువంటి చెరువు ప్రస్తుతం 34 ఎకరాలకే కుదించుకుపోయింది. అంటే దాదాపు 197 ఎకరాలు పూర్తిగా ఆక్రమణకు గురైంది. ఇట్లా ఒక్కొక్క చెరువు ఒక్కొక్క చెరువు, కాజీగూడ చెరువు అని చెప్పి ఇది కూడా మనం ప్రధాన చెరువుగా చెప్తాం. ఈ చెరువుకు సంబంధించి కూడా నిర్మాణాలు నిండిపోయి పూర్తిగా దానికి సంబంధించి చాలా దారుణమైన పరిస్థితులు ఆ చెరువు ఉందంటే మనం ఇక్కడ ఎంత దారుణంగా అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారులకు కేవలం ఈ చెరువులే అడ్డాలు. ఆ చెరువులను బేస్గా చేసుకుని తమ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ఈ ప్రకృతి వనరులను విధ్వంసం చేస్తున్నారు. మరి ఈ పర్మిషన్స్ కూడా యథేచ్ఛగా ఇచ్చిన అధికారులను మనం ఇక్కడ తప్పు పట్టాల్సి ఉంటుంది. అక్కడ కొనుగోలు చేసిన సాధారణ వ్యక్తులను కూడా మనం వారి అందులో కూడా వారి తప్పు ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క చెరువుకు సంబంధించి యాప్రాల్ చెరువు, ఈ యాప్రాల్లో అయితే ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఈ భూములకు ధరలకు రెక్కలు వచ్చని చెప్పాలి. అంటే భూముల ధరలు రెక్కలు రావడం అంటే భూముల ధరలు పెరగడమే ప్రస్తుతం ఈ చెరువుల ఆక్రమణ కారణమైంది. ఈజీగా ఆక్రమించేసి ఇష్టారాజ్యంగా ఇట్లా చెరువును ఆక్రమిస్తున్నారు కాబట్టి చెరువులు దాదాపుగా ధ్వంసం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Rambabu.
Okay, thank you Ramana.